సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదహైదు. ప్రశ్న: ఆధ్యాత్మిక పరిభాషలో హృదయము అనగా ఏమి స్వామి? సమాధానము: సర్వాంతర్యామి అయిన బ్రహ్మము తన వ్యాప్తికి మానవ దేహములో ఒక కేంద్రాన్ని ఎన్నుకుంటుంది. ఆ ఎన్నుకున్న కేంద్రాన్నే హృదయము అని పిలుస్తారు. భౌతికమైన విద్యుత్ శక్తి ప్రసరణకు ఒక కేంద్రం ఉన్నట్లే, భగవత్ శక్తి ప్రసరణకు మానవ దేహంలో ఒక కేంద్రం ఉన్నదంటే ఆశ్చర్యం కానీ అహేతుకం కానీ కానే కాదు. అది హృదయము నుండి నేను నేను అంటూ నిరంతరం స్పందిస్తూ మానవ దేహాన్ని జీవింపచేస్తూ నడిపిస్తూ ఉంటుంది. ఆత్మ హృదయంలో ఉంది అనే కంటే హృదయమే ఆత్మ అనటం ఎక్కువ న్యాయంగా ఉంటుంది. సాయిరామ్.